Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో నిరసన కార్యక్రమం నిర్వహించిన అంగన్వాడీ ఆయాలు, టీచర్స్ గత పాదయాత్రలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అంగన్వాడీ వారు డిమాండ్ చేశారు.
మేము విధులకు పోలేదని అంగన్వాడీ సెంటర్కి తాళాలు పగలగొట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం దారుణమని, మాకు ఆనాడు మాట ఇచ్చి ఈనాడు ఈ విధంగా చేయటం ఎంతవరకు న్యాయం అంటూ వారు ఆవేదన చెందారు. మేము ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రికి కానీ వ్యతిరేకం కాదని వారన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, సిపిఎం నాయకులు, మండల వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము నినాదాలు చేసేది కానీ ధర్నా చేయాలని కానీ మాకు లేదు. మాకు పదకొండు వేల రూపాయల జీతంతో ఇండ్ల బాడీలు కట్టుకొని, సెంటర్లో కూరగాయలు తెచ్చుకొని, గ్యాసులు తెచ్చుకొని, తర్వాత రోజు ఫిల్టర్ నీళ్ళకి పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు ఫిల్టర్ నీళ్ళు పెట్టి కొనాల. పిల్లలకి నీళ్ళు తాగేదానికి ఫిల్టర్ నీళ్ళే కావాలా. ఈ ఖర్చులన్నీ మేము పెట్టుకో భరించలేకపోతున్నాం. అందుకని మాకు న్యాయంగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో చెప్పిండే జీతము అమలు చేయాలి అని మేము అడుగుతున్నాం. అంతేగాని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఎప్పుడు పోరాటాలు చేయలేదు. అతను చెప్పిండే మాట నిలబెట్టుకోమని మేమందరము ఒక ఒకటిగా అయ్యి మాకు జీతాలు పెంచాలా అని మేము వేడుకుంటున్నాం. మేము న్యాయంగా కూడా ధర్నాలు చేసినాము, శాంతియుతంగా ధర్నాలు చేసినాము. మేము ఎవరు ఈ విరుద్ధంగా చేయలేదు. కానీ ఇప్పుడు ఈ మూడు రోజుల నుంచి ఎందుకంటే మాకు ఇట్లా చేస్తా అంటే పెంచలేదని చెప్పి మేము సెంటర్లు బంద్ చేసి మేము ధర్నా చేస్తున్నాం. కానీ దీన్ని కూడాను మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి మా సెంటర్లు పగలగొట్టి మా సెంటర్లో వస్తువులు పోతే మేము ఎవరికి చెప్పుకోవాలని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడాను అక్కడ కూడా సిఐ సార్ గారు మాకు లెటర్ తీసుకోలేదు. ప్రభుత్వాలు ప్రభుత్వమే కాబట్టి దాంట్లో ఏమైనా పోతే రేపొద్దునే మేము సమాధానం చెప్పుకోవాలి కాబట్టి మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఒక ఒక లెటర్ ఇవ్వాలని వెళ్ళినాం. కానీ ఇది కూడా తప్పుగా భావిస్తున్నారు.